హలో అండి, నేను Aruna Nandagiri. ఇప్పుడే చిలుకలు వచ్చి వెళ్ళిపోయినాయి. మన ముగ్గులయ్యే లోపలే పక్షులన్నీ వెళ్ళిపోయినాయి. అవి చూడండి, అవి నైవేద్యం తినే పిట్టలు ఇవే వస్తాయి, వచ్చి తినిపోతాయి. పొద్దున్నే ఎన్నో పక్షులు. ఇవి చిట్టి పక్షి వచ్చింది చూడండి, బ్లాక్ది. ఇప్పటిదాకా రామచిలుక కూడా ఉండే, ఇక ఇప్పుడే సూర్యుని లేలేత కిరణాలు వస్తున్నాయి. సరే మరి ఇంట్లోకి వెళ్ళి మన పనులన్నీ చేసుకుందాం. అండి, నేను Aruna Nandagiri. ఇక ఈరోజు సండే అగ్నిహోత్రం చేద్దాం. ఓం ద్రాం ఓం గురు దత్తాయ నమః. ఓం ద్రాం ఓం గురు దత్తాయ నమః.
అగ్నిహోత్రంలో భాగంగా ముందుగా వినాయకునికి ప్రార్థన, తర్వాత నవగ్రహ ప్రార్థన, తర్వాత మహామృత్యుంజయ మంత్రం, తర్వాత గాయత్రి మంత్రం, ఆదిత్య హృదయ పారాయణ, తర్వాత ఇక సూర్యునికి అర్ఘ్యం ఇవ్వడం. ఇది మన సూర్య ఆరాధనలో భాగంగా ఇవన్నీ కూడా ప్రతి సండే చేసే దానిలో మనకు ఇవన్నీ ఉంటాయి. పక్షులైతే అగ్నిహోత్రం చేసే అంత టైము కూడా పక్షులు ఎంత అల్లరి చేస్తాయో. ఇక అప్పుడు మనం ఎటు చూసే వీలుండదు.
ఇక ఇప్పుడే మన అగ్నిహోత్రం సంపూర్ణమైంది. సూర్యునికి అర్ఘ్యం ఇద్దాం.
హలో అండి, నేను Aruna Nandagiri. ఇక ఇప్పుడే మన ఇంట్లో అగ్నిహోత్రం చేసేటప్పుడు మీతోటి మాట్లాడిన తర్వాత బ్రేక్ఫాస్ట్ బయట నుండి తెచ్చిండ్రు. బ్రేక్ఫాస్ట్ తిని టీ తాగి ఊరికి బయలుదేరినాం. రోజైతే సూర్యాపేటకి వెళ్తున్నాం, మా చిన్నబ్బాయి వాళ్ళ అత్తగారింటికి. అక్కడ ఒక ఫంక్షన్ ఉంది. ఇక వెళ్ళే దారిలో ఇంకేమన్నా ఉంటే చూసుకుంటూ వెళ్దాం. అయితే ఈరోజు సండే రోజు సూర్యోదయానికంటే ముందే మనం ప్రయాణం అయితే ఏం లేదు. కాకపోతే 6 గంటల వరకు కూడా మనం ఇంట్లోనే ఉన్నామంటే అగ్నిహోత్రం చేస్తేనే నాకు మంచిగా అనిపిస్తుంది. ఇక ఎటు వెళ్ళినా మార్నింగ్ పూజ గాంధీ వెళ్ళాం, 100% పూజ చేసి వెళ్తా. ఇక ఈరోజు సండే కాబట్టి అగ్నిహోత్రం చేసిన. ఇక బ్రేక్ఫాస్ట్ అయితే బయట నుండి తెచ్చిండ్రు. తొందరగా బయలుదేరాలి, చాలా లాంగ్ అని ఇక బ్రేక్ఫాస్ట్ చేసి బయలుదేరినాం. వెళ్ళే దారిలో మీకు ఏమైనా ఉంటే చూపించడానికి ప్రయత్నం చేస్తా. ఇక ముచ్చట్లు కొనసాగుతాయి. అయితే ఇక ఎన్నో వస్తూ ఉంటాయి, మనం చూపించే లోపల అవి దాటిపోతూ ఉంటాయి. ఎందుకంటే ఇక అట్లనే ఉంటుంది. వేరే వాళ్ళు షూట్ చేస్తే వేరే ఉంటుంది. నేను ఇక్కడ ముచ్చట్లు పెడుతున్నా. ఇక మాట్లాడంగానే మన కరీంనగర్ IT tower వచ్చింది. ఇగో ఇది చూడండి. అట్లే అన్నీ చూసుకుంటూ చూసుకుంటూ ఇంకేమన్నా చర్చించుకునే విషయాలు ఉంటే మాట్లాడుకుంటూ వెళ్ళిపోదాం. ఇక మనం ఎటన్నా వెళ్తే మధ్యలో దారిలో ఏదైనా టెంపుల్ కానీ ఇంకేమన్నా చూడవలసిన ప్రదేశాలు కానీ ఉంటే కూడా చూడాలనిపిస్తుంది. ఇప్పుడు మన వీడియోస్ కోసము మీకు చూపించడానికి అని కాకుండా జనరల్గానే నాకు అట్లా ఇష్టము. అప్పుడప్పుడు ఎక్కడికన్నా వెళ్తే అక్కడ ఆ రూట్లో ఏముంటాయి చూడవలసినవి అనేది ఆలోచించి ఒకవేళ ఏదైనా ఉంటే సెర్చ్ చేసుకొని చూసుకొని మళ్ళీ అది చూడడానికి ప్రయత్నం చేయాలని అనిపిస్తుంది. అట్లా ఎట్లాగ వెళ్తున్నాం కదా, టైం స్పెండ్ చేసుకుంటూ వెళ్తాం కాబట్టి మధ్యలో చూడడానికి ప్రయత్నం చేస్తా. అయితే ఈరోజు మనం సూర్యాపేటకి వెళ్తున్నాం. సూర్యాపేటలో మనకు ఒక ఫంక్షన్ ఉంది, అది అటెండ్ కాగానే మీకు ఇంకా వెళ్ళే దారిలో కానీ అక్కడ కానీ ఏమైనా ఉంటే చూపించడానికి ప్రయత్నం చేస్తా. ఇంట్లో అయితే ఏం షూట్ చేయ, ఎందుకంటే మనకు ఇంట్లో అంటే బంధువులు వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, ఇంకా ఇంట్లో ఏం షూట్ చేయ, మన ఏమన్నా ప్రదేశాలు ఉంటేనే మీకు చూపిస్తా. మొత్తానికి మన ప్రయాణం కొనసాగుతుంది. ఇప్పుడు ఉగాది, ఇప్పుడు ఎల్లుండి శివరాత్రి ఉంది, తర్వాత ఉగాది వస్తుంది కాబట్టి ఈ టైంలో మనకు గోగు పూలు అంటారు, మోదుగ పూలు అనుకుంటారు అంటారు. గోగు పూలు చాలా విపరీతంగా ఎక్కడ చూసినా అవే కనిపిస్తున్నాయి. ఇక భలే అనిపిస్తాయి అవి చూడంగానే, కలర్ఫుల్గా మంచిగా అనిపిస్తాయి. ఇక అట్లా అవి చూసుకుంటూ ఏది జ్ఞాపకం వస్తే దాని గురించి మా వారిని అడుగుతూ, ఏదన్నా టెంపుల్ గురించి ముచ్చట పెట్టేది ఉంటే పెడుతూ ఇట్లా జరుగుతూ ఉంటాయి. ఇక ఉగాది వస్తుందంటేనే వసంత ఋతువు అంటారు కదా, ఎంత బాగా చిగురించినాయి చూడండి. ఎక్కడ చూసినా గోగు పూలే కనిపిస్తున్నాయి నాకైతే, ఎటు చూసినా అవే కనిపిస్తున్నాయి. పచ్చటి పొలాలు, వరి కూడా ఎక్కువ వేసేటట్టున్నారు ఇటు సైడు. పచ్చటి పొలం చూడంగానే ఒకసారి అక్కడ ఆగితే బాగుండు, ఒక 5 నిమిషాలు ఉంటే బాగుండు అనిపిస్తుంది. మనకి ఇలా వాయిస్ పాటలు మ్యూజిక్ అలో లేదు కాబట్టి, లేకుంటే మస్తు మంచిగా పాటలు పెట్టుకుంటే వినుకుంటూ వెళ్ళిపోయేటోళ్ళం. సరే, ఇక మరి ప్రయాణం అయితే కొనసాగుతుంది. అయితే ఒక్కొక్కసారి ఏదన్నా టెంపుల్ చూడ్డానికి వీలుగా అని ఉంటాయి కదా, వాటి గురించి చర్చ, లేకుంటే వచ్చే దారిలో నాకు స్వర్ణగిరి చూపించాలని ఇప్పటి నుండే మా వారితో అంటున్నా. సరే చూద్దాంలే టైం ఎట్లా ఉంటే అని అన్నారు. ఒక్కొక్కసారి మనం చెప్పంగానే వాళ్ళు చూపిస్తా అంటే చాలు, అసలు చూడకుండా చూసిన సంతృప్తి అనిపిస్తుంది. అట్లా అంటే ఇప్పుడు వెళ్తున్నాం కాబట్టి వచ్చేటప్పుడు అట్లా చూపించమని అడుగుతున్నా. సరే చూపిస్తుంది అని అనేసరికి అబ్బా చూసినంత బరాబర్ అయింది. ఇక్కడ చూడండి పచ్చటి పొలాలు, ఎండ కొడుతుంది అయినా కానీ ఆ పొలం దగ్గరికి వచ్చేసరికి చల్లటి గాలి వస్తుంది, భలే అనిపిస్తుంది. ఇక ముచ్చట్లన్నీ కొనసాగుతూ ఉంటాయి. ఇక చూసుకుంటూ చూసుకుంటూ ఇంకొకటి ఏదన్నా టెంపుల్స్ హిస్టరీ ఉంటుంది కదా, ఈ టెంపుల్ ఇది ప్రాధాన్యత, అక్కడ స్టోరీ ఇట్లా ఉంటుందని జనరల్గా కొన్ని దేవాలయాల గురించి చర్చ అట్లా. ఎండ తీవ్రత ఎక్కువ ఉందని ఇక్కడ కొబ్బరి బొండం తాగుదామని చూస్తున్నాం. ఇక కొబ్బరి బొండం తాగి మళ్ళీ మన ప్రయాణం కంటిన్యూ అవుతుంది. ఇక్కడైతే మనం రూట్ మ్యాప్ తోటి పోతున్నాం కాబట్టి ఇక పాటలు ఏముండయి.
చూసుకుంటూ చూసుకుంటూ మరి ఇక్కడ ఒక 5 మినిట్స్ ఆగి కొబ్బరి బొండం తాగి మళ్ళీ బయలుదేరదాం. ఇంకా ఇంటికైతే వచ్చినాం. ఇక ఇంట్లో లోపలైతే ఇంకా నేనేం షూట్ చేయ. ఇక ఇప్పుడు మళ్ళీ లంచ్ అయిన తర్వాత కొంతసేపు రెస్ట్ తీసుకొని ఏదన్నా చూపించడానికి ప్రయత్నం చేస్తా. ఒకటి జాతర జరుగుతుందని తెలిసింది, మనం అక్కడికి వెళ్దాం, కానీ ఈవినింగ్ టైంలో వెళ్దాం. చామంతులు చూడండి భలే పూసినాయి. ఇక చెట్టు నిండా పూలు ఉన్నప్పుడు ఇంకా నెల ముందే అయితే ఇంకా ఫుల్గా ఉంటుండేమో. సీజనల్గా వస్తాయి కాబట్టి ఇక అన్నీ ఎండింగ్ స్టేజ్లో ఉంది చెట్టు. చామంతిలు కనకాంబరాలు కలిపి మాల కట్టుకుంటే మస్తు ఉంటుంది. ఇక సాయంత్రం సూర్యాపేటకు దగ్గరనే ఒక 10-15 కిలోమీటర్స్ ఉంటుంది కావచ్చు అంతే. అక్కడనే పెద్దగట్టు జాతర అని జరుగుతుందట, లింగమంతుల జాతర అని కూడా అంటారట. అక్కడికి బయలుదేరినాం. ఇక సాయంత్రం ఎక్కువ జాతర ఉంటుందని అన్నారు. ఇక ఇక్కడ నాన్ వెజ్ గిట్ట కోస్తారట, ఆచారమే. ఇక మనం ఈవినింగ్ టైంలో వెళ్దామంటే ఈవినింగ్ కొంచెం గుట్టెక్కాలి ఉంటాయి. ఇగో చూడండి ఎత్తుంది కదా, ఆ గుట్టెక్కాలని అన్నారు. అందుకని ఈవినింగ్ బయలుదేరినాం. ఇక జాతర అంటే మనకు తెలిసిందే, అన్ని షాపులు, గాజులు, కుంకుమ ఇవన్నీ ఉంటాయి. అయితే ఈ ఆలయాన్ని చరిత్ర అయితే పెద్దగా తెలియదు. అది మొత్తానికి యాదవులకు సంబంధించిన ఒక పురాణ గాథను బట్టి ఇక్కడ ఈ జాతర జరుగుతుందని అన్నారు. అయితే ఇక్కడ ఇంకొకటి, ఒక ఇప్పుడు యాదవులు జరుపుకునే పండుగ ఇది. వాళ్ళు బుట్టలల్లా అన్నీ ఏవో అమ్మవారికి తీసుకెళ్తారు గుట్ట మీదకి. అయితే అట్లా తీసుకెళ్ళేటప్పుడు ఒక గర్భిణీ స్త్రీ కూడా తీసుకెళ్తారట. ఆ గర్భిణీ స్త్రీ ఆ కొండ మీదకి వెళ్ళి జారి పడిపోయి చనిపోతుందట. అందుకు గుర్తుగా ఈ జాతర చేస్తుండ్రని ఒక గాథ. ఇంకా చాలా గాథలు ఉన్నాయి. ఇక వేరే గుట్టలు వెళ్ళిన విగ్రహాలను తీసుకొచ్చి ఇక్కడ పెట్టిండ్రని అదొక చరిత్ర ఉంది. చరిత్ర అయితే చాలా పెద్దగా ఉంది. ఇక అట్లా లింగమంతుల జాతర అంటారట. ఇక చూడండి ఇట్లా తీసుకెళ్తుండ్రు మేకపోతులు, తర్వాత బుట్టలల్లా ఏమో దాంట్లో ఏం తీసుకుపోతారు నైవేద్యం గిట్ట అట్లాంటివన్నీ తీసుకొని వెళ్తుండ్రు. సాయంత్రం వెళ్ళిన మనం, ఇంకా చీకటి ఉంది. అయితే జాతర ఆల్రెడీ 2 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుందట. వారం రోజులైంది జాతర స్టార్ట్ అయ్యి. ఈరోజు మనం వెళ్ళింది సండే రోజు వెళ్ళినాం, ఇక మండేకే లాస్ట్ కావచ్చు. చాలా షాపులన్నీ తీసేస్తుండ్రు, కొన్ని అవుతున్నాయి. ఇక ఇక్కడ ఈ లైటింగ్ అంతా ఉండేనట మొన్నటిదాకా, ఇప్పుడు ఇవాళ లేదు. అయితే మేము టెంపుల్ దర్శనం చేసుకొని మేము రిటర్న్ వచ్చే టైంకు అప్పుడు జనాలు ఎక్కువయ్యారు 7 వరకు. సాయంత్రమే చాలా జనాలు వస్తారట.
ఇంకా మొత్తానికి టెంపుల్ లోపలికి పోయి మరి దర్శనం అయితే చేసుకుందాం. గుట్ట మీదకి ఎక్కినాం. ఎక్కేసరికి ఇగో చూడండి, వీళ్ళలాగానే అందరూ అట్లా తీసుకెళ్తుండ్రు. ముంగట మంగళహారతి, గంపల అమ్మవారికి సారే కావచ్చు, పెద్ద మేకపోతు అట్లా తీసుకెళ్తుండ్రు. అయితే కింద పైన గుట్ట మీద గుడి చుట్టూ దింపిన తర్వాత కిందికి వెళ్ళి కోసుకుంటారో మరేమో తెలియదు. ఇంకా మనం ఫస్ట్ టైం వెళ్ళినాం కాబట్టి ఇక ఎక్కువ తెలియదు. ఇప్పుడు దర్శనం చేసుకుందాం మనం. కొబ్బరికాయలు తీసుకొని వచ్చినాం, లోపలికి వెళ్దాం. ఇక ఎప్పుడైతే మనం టెంపుల్ లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని వద్దాం. లింగమంతుల జాతర. ఈ గుట్ట మీద ఉన్న ప్రతిమలు కాకుండా ఇంకా వేరే ప్లేస్లో దొరికిన ప్రతిమలు కూడా తీసుకొచ్చి ఇక్కడనే స్థాపించిండ్రట. చరిత్ర మాత్రం చాలా పెద్దగా ఉంది. యాదవులకు సంబంధించిన పండుగ జరుపుకోవడం అని అయితే సింపుల్గా చెప్పుకోవచ్చు. ఇంకొకటి ఇంతకుముందు మనం అన్నట్టుగా యాదవులు జరుపుకునే పండుగ, దానిలో భాగంగా ఒక గర్భిణి బుట్టల అన్ని సామాన్లు అంటే అమ్మవారికి సారె అవన్నీ తీసుకొని గుట్టపైకి వెళ్ళినప్పుడు ఆ గుట్ట మీదకి వెళ్ళి పడి చనిపోయిన సందర్భంగా 2 సంవత్సరాలకు ఒకసారి జాతర చేసుకుంటున్నారని సింపుల్గా అక్కడైతే నాకు తెలిసింది. ఇక చూడండి, మనకు వేరే ప్లేస్లో దొరికిన విగ్రహాలు అంటే కళలో కనిపించే ఎవరికన్నా చెప్తారు కదా ఇక్కడ విగ్రహాలు ఉన్నాయని, అట్లా దొరికిన విగ్రహాలను కూడా తీసుకొచ్చి ఇక్కడనే గుట్ట మీద స్థాపించిండ్రట. ఇక 2 ప్లేస్లలో మనకు సేమ్ ప్రతిమల్లాగానే అనిపించినాయి. ఇక అంత క్లియర్గా కనిపించలే. మనము ఫస్ట్ టైం ఇప్పుడే చూస్తున్నాం కాబట్టి అక్కడ ఎట్లా ఉంటుంది అవన్నీ ఏం డీటెయిల్స్ తెలియవు. ఇక్కడైతే పసుపు కుంకుమ కలిపి బొట్టులాగా పెడుతుండ్రు. వాళ్ళు యాదవులే మనకు అక్కడ పూజారులాగా ఉండేటట్టున్నారు. మొత్తానికి ఒక కొత్త ప్లేస్కి వెళ్ళినట్టు అయింది. ఇక స్థానిక పురాణాలు అక్కడి అన్నీ మనకు తెలియవు కాబట్టి చాలా కొద్ది టైం ఉంది కాబట్టి ఇంకా నాకు తెలిసిన మందం అక్కడ అడిగితే వాళ్ళు చెప్పింది మీకు చెప్తున్నా. ఇక స్టోర్ అయితే చాలా పెద్దగా ఉందట. మొత్తానికి దర్శనం చేసుకున్నాం. ఇక్కడ పిల్లలు కాకుంటే ముడుపులు కట్టడానికి ఒక చెట్టుకు చాలా పెద్ద చెట్టు అని చెప్పిండ్రు. మనకు చీకటి ఉంది కాబట్టి సరిగ్గా కనిపించలే. చాలా పెద్ద వృక్షం ఉంది అని అన్నారు, మర్రి వృక్షం. దానికి అందరూ ముడుపులు కట్టిండ్రు. ఇక పుట్ట కూడా ఉందట ఇక్కడ. అవన్నీ కూడా ఇక చీకటి ఉంది కాబట్టి ఏం కనిపించలే నాకైతే. మొత్తానికి దర్శనం తొందరనే అయింది. మళ్ళీ కిందికి దిగుదాం. ఇది గుట్ట కొంచెం పెద్దగానే ఉంది, మనకు చీకటి ఉండి ఇట్లా ఎక్కువ ఏమనిపించలే. పొద్దున్న దాకైతే కొంచెం తెలుస్తుండే. చాలా కోతులు ఉన్నాయి. మనం దిగేటప్పుడు ఏదో ఒకటి చేతిలో ఉంటుంది కదా కొబ్బరి ముక్కలు అవి. ఇక కొంచెం కోతులు ఎక్కువ ఉన్నాయని చెప్పాలి. మొత్తానికి ఇక మళ్ళీ కిందికి దిగుదాం. కిందికి దిగిన తర్వాత ఏమన్నా షాప్స్ అవి ఇవి చూపిస్తాం మీకు. ఇక మళ్ళీ షాప్స్ చూడండి. ఇక ఒకప్పుడు చిన్నప్పుడు జాతర అంటే అది ఒక వెరైటీగా అనిపిస్తుండే, సంతోషం అనిపిస్తుండే. ఇక ఇప్పుడు అక్కడ కొనేటివి ఏముండయి, అక్కడ మనం అన్నీ చూసుకుంటూ వెళ్ళిపోవడమే, కొనడం అట్లా ఏముండదు. పిల్లలు ఆడుకునేటివి అట్లాంటివి అన్నీ ఉన్నాయి. మొత్తానికి ఇక జాతర అంటే ఇట్లా అనిపిస్తే సంతోషంగా. ఇంకో చూడండి, జాతకం చెప్పే రోబో కూడా ఉంది అక్కడ. ఇక అన్నీ చూసుకుంటూ చూసుకుంటూ మరి మళ్ళీ మన కార్ పార్కింగ్ చేసిన దగ్గరికి వస్తున్నాం. పిల్లలకి ఇట్లాంటివి అనిపిస్తే భలే అనిపిస్తాయి కదా వాళ్ళకు, చిన్నపిల్లలకు సంతోషం అనిపిస్తుంది. ఇక మొత్తానికి అన్నీ చూస్తున్నాం ఇట్లా షాప్స్. అయితే షాప్స్ కూడా చాలా మటుకు తీసేసిండ్రు. ఇక నేను మన యూట్యూబ్లో కొన్ని వీడియోస్ చూసినప్పుడు చాలా వేల మంది ఇంత రద్దీగా ఉందా ఈ జాతర అనిపించింది. చాలామంది వస్తారట. ఈ రోజులు లాస్ట్ కాబట్టి చాలా తక్కువ మంది ఉన్నారని చెప్పాలి. ఇక తర్వాత మనకు ఈ రంగుల రాట్నం అంటారు కదా, అట్లాంటివి కూడా అటు చాలా దూరంగా పెట్టించిండ్రు. ఇక అటు సైడ్ వెళ్ళలేదు నేను.
ఇక ఇప్పుడు ఇంటికి బయలుదేరుతాం. మరి ఈరోజు అయితే ఇంతే, రేపు ఒక మంచి విడతటి మళ్ళీ కలుద్దాం.